Hello everyone, welcome to Telangana web. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి తెలంగాణ అంతటా వినిపిస్తున్నట్టు పేరు మహాలక్ష్మి, మహాలక్ష్మి, మహాలక్ష్మి. సో మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి మహాలక్ష్మి పథకము, ఈ 6 గ్యారంటీలలో ఒకటైనటువంటి ఈ మహాలక్ష్మి పథకంలో దాదాపు ఇప్పటి వరకు మనకు ఉచిత బస్ సౌకర్యాన్ని కలిగించారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ని 500కి అందిస్తున్నారు. బట్ ఈ 2500 ప్రతి మహిళకు ప్రతి నెల ఇచ్చే ఆర్థిక సహాయాన్ని మాత్రం ఇంతవరకు ప్రకటించలేదన్నమాట. సో దానికి సంబంధించినటువంటి కసరత్తులు అనేవి జరుగుతున్నాయి. ఎందుకు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి దగ్గర పడుతున్నాయి కాబట్టి. మీరు ఈ మధ్యన చూస్తుంటారు ఆల్రెడీ మనకు రేషన్ కార్డు ప్రక్రియ కూడా వేగవంతమైన జరిగిందనమాట. సో ఈ రేషన్ కార్డుల ప్రక్రియ వేగవంతమైంది. అదేవిధంగా మనకు అసలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై దాదాపు సంవత్సరం పూర్తిగా వస్తున్నా కూడా అసలు దీనికి సంబంధించినటువంటి ఈ పథకానికి సంబంధించినటువంటి చిన్న గ్రౌండ్ వర్క్ కూడా జరగలేదు. అంటే ఏ విధంగా ఇద్దాము డబ్బులు అనే ఒక చిన్న గ్రౌండ్ వర్క్ కూడా జరగలేదు. బట్ now ఈ ఎన్నికల ప్రభావం అనేది దీనిపైన ఖచ్చితంగా పడ్డట్టు కనిపిస్తుంది మనకు. సో దీనికి సంబంధించినటువంటి పేరు అనేది చాలా చోట్ల వినిపిస్తుంది, తెలంగాణ అంతటా ఇదే పేరు వినిపిస్తుంది అనమాట. ఎలా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి. రీసెంట్గా మనకి అసలు Indian post payments bank account ఉంటేనే మనకు మహాలక్ష్మి స్కీమ్ పైసలు వస్తాయని చెప్పి ఒక పుకారాన్ని సృష్టించడం జరిగింది. దానివల్ల అసలు పోస్ట్ ఆఫీసుల దగ్గర మహిళలు క్యూ కట్టారండి. ఇక అది చెప్పలేము, అది మనం అది ఇక అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా పుకార్ అనేది సూచన జరుగుతుంది అనమాట. రీసెంట్గా మనకి జూలై 25 రోజు కూడా క్యాబినెట్ మీటింగ్లో దీనికోసం డిస్కస్ చేసినట్టు ప్రచారం చేశారు. బట్ అది ఎంతవరకు నిజం అనేది ఇంతవరకు కూడా బయటికి రాలేదు. అసలు ఈ ఎగ్జాక్ట్ ఈ పథకం గురించి డిస్కస్ చేశారా లేదా అనేది కూడా క్లారిటీ అనేది లేదనమాట. సో అన్అఫీషియల్ న్యూస్ ప్రకారం మనకి రాఖీ పండుగ రోజు అఫీషియల్గా దీన్ని లాంచ్ చేయనున్నట్టు ప్రచారం అయితే జరుగుతుంది. బట్ ఇంకా అఫీషియల్ ట్రస్టెడ్ సోర్సెస్ నుంచి ఎక్కడ అయితే మనకి ఇన్ఫర్మేషన్ లేదు. ఇంటర్నల్గా నాకు అందిన సమాచారం ప్రకారం సో రాఖీ పౌర్ణమి సందర్భంగా 2500 ఇచ్చే పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పి కూడా జరుగుతుందన్నమాట. బట్ ఎనీవేస్ మనకు స్థానిక సంస్థల ఎలక్షన్ అనేవి దగ్గరలోనే ఉన్నవి. ఒకవేళ దానికి నోటిఫికేషన్ వస్తే కనుక మళ్ళీ ఇవన్నీ ఆగిపోతాయండి. సో దానికోసం కనీసం కొంతమందికైనా ఇచ్చి ప్రజలలో మంచి పేరు తెచ్చుకుందామనే ఆలోచన ప్రజెంట్ ప్రభుత్వానికి ఉన్నట్టు అనిపిస్తుంది. సో దానివల్లనే మనకు రేషన్ కార్డుల ప్రక్రియ అనేది వేగవంతమైంది. అదేవిధంగా మనకి ఈ యొక్క పథకం గురించి ఆలోచన చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఓకే, సో ఈ యొక్క పథకం అనేది చాలా ఇంపాక్ట్ పే చేస్తుంది స్థానిక సంస్థల ఎన్నికల్లో. సో అందుకోసమే కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి ఒక క్రెడబిలిటీని ఇస్తూ దీని గురించి డిస్కషన్ స్టార్ట్ చేసి దీని గురించి ఇన్ఫర్మేషన్ని బయటికి పంపిస్తూ ఈ పథకం వస్తుంది వస్తుంది అని చెప్పి ఒక అవేర్నెస్ అనేది రాష్ట్రం అంతటా క్రియేట్ చేయడం జరుగుతుందన్నమాట. సో దాని గురించి, ఆ యొక్క పథకం గురించి మనం ఈరోజు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఈ పథకంకి సంబంధించినటువంటి డీటెయిల్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఈ పథకం ద్వారా మనకు ప్రతి మహిళకు, అంటే ఇంట్లో ఉన్న ప్రతి మహిళకు మనకు 2500 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరుగుతుంది అనమాట. సో ఇది వాళ్ళ ఇంట్లో పింఛను వచ్చినా కానీ ఇది వస్తుంది, ఇది వాళ్ళ ఇంట్లో ఏజ్డ్ పర్సన్స్ ఉన్న వాళ్ళకు వచ్చిన వృద్ధాప్య పింఛను వచ్చినా ఇది వస్తుంది, బీడీల పింఛను వచ్చినా ఇది, ఒకవేళ ఇది బీడీలు చేయని వాళ్ళకి వస్తుంది. సో అలా అనమాట. అంటే ఇంతకుముందు మనకున్న ఒక ఇంట్లో ఒక పింఛను వస్తే ఇంకొక ఆర్థిక సాయం రాదు అన్నట్టు ఉండే కదండి, ఇది అలా కాదన్నమాట. సో ఇదైతే ప్రతి మహిళకు 2500 వచ్చే అవకాశం అయితే స్కోప్ అయితే ఉందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి అసలు మనకు ఏం తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి మనం తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే తీసుకొని పెట్టుకోండి, ఎందుకంటే ఇన్కమ్ సర్టిఫికేట్ ఖచ్చితంగా అడిగే అవకాశం ఉందనుకుంటున్నాను. సో అసలు ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందంటే, ఇంతకుముందు మనం ప్రజాపాలన అప్లికేషన్ ఇచ్చినప్పుడు మనం దానిలో టిక్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాని ప్రకారం తీసుకుంటారని చెప్తున్నారు. బట్ అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇంకా లేదు. బట్ ఖచ్చితంగా వాళ్ళు గ్రామాలలో మళ్ళీ అప్లికేషన్ పెట్టి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. రేషన్ కార్డ్స్ ఎలా అయితే పెట్టారు, ఇప్పుడు రేషన్ కార్డులు మనకు కావాలని ప్రజాపాలనలో అప్లికేషన్లో టిక్ చేసి మరీ ఇచ్చాము. బట్ అక్కడ ఎవరూ పట్టించుకోలేదు రేషన్ కార్డులు. మళ్ళీ మనం మీ సేవలో అప్లై చేసుకుంటేనే మనకు అప్రూవ్ అయ్యి వచ్చింది. సో సేమ్ అదేవిధంగా మహాలక్ష్మి కూడా ఖచ్చితంగా మీ సేవ అప్లికేషన్ అనేది పెడతారు. బట్ ఇక్కడ ఒక పాయింట్ మనం ఏమర్థం చేసుకోవాలంటే, స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఈ మీ సేవ అప్లికేషన్ పెడితే ఎంతవరకు సక్సెస్ అవుతుందని చెప్పి కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది అనమాట. సో అందుకే ప్రజాపాలనలో ఎవరైతే టిక్ చేసుకున్నారో, ఎవరైతే అప్లై చేశారో, సో వాళ్ళు కొంతమందికి ఇచ్చేసి తర్వాత దీన్ని మీ సేవలో పెట్టేసి ఒక ఎలక్షన్ కూడా వచ్చినా కానీ తర్వాత ఆగిపోయి కొంతమందికైనా వచ్చిన ఫీలింగ్ అనేది ఉంటుందని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది భావిస్తుంది. సో దానికోసమే వాళ్ళు ఇంత న్యూస్ని స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట, మహాలక్ష్మి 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 అని చెప్పి. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి నేను చాలా వరకు ట్రై చేస్తున్నాను తెలుసుకోవడానికి, అసలు అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఏ విధంగా ఉండబోతుందని చెప్పి. బట్ ఇంకా అయితే ఈ ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా అయితే నా దగ్గర లేదు. బట్ మీ అందరికీ చెప్పేది ఏంటంటే కనుక, మీరు first of all ration card అయితే ఖచ్చితంగా అవసరమే, ఖచ్చితంగా కావాలి. సో అదైతే మీ దగ్గర ఎలాగో ఉండి ఉంటుంది. సో ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా తీసుకోండి, ఓకేనా? ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మ్యాండేటరీ, అదొకటి తీసుకొని పెట్టుకోండి. అదేవిధంగా మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంటే అది కూడా తీసుకొని పెట్టుకోండి. ఒకవేళ మీరు ఇంతకుముందు ప్రజాపాలనలో అప్లికేషన్ చేస్తుంటారు కదండి, దాని స్క్రీన్ షాట్ అన్నా లేకపోతే ఫోటో అన్నా తీసుకుని ఉంటారు కదా, ఆ అప్లికేషన్ ఐడి అనేది అది కూడా దగ్గర పెట్టుకోండి, ఓకేనా? సో అది కూడా మీకు యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్. సో ఈ బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా మీరు ఆధార్కి లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ని తీసుకోండి. అంటే ఆధార్కి లింక్ అయ్యే మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, సో ఆ మొబైల్ నెంబర్ కూడా బ్యాంక్ అకౌంట్కి ఉండి, సో అన్నీ ఒక పర్ఫెక్ట్ సింకులో ఉన్న బ్యాంక్ అకౌంట్ని ఖచ్చితంగా ఉండాలి యాక్టివ్లో. సో ఎనీవేస్ బ్యాంక్ అకౌంట్ లేని మహిళ అనేది ఉండడం చాలా కష్టం, ఎందుకంటే మహిళా మండలి అంతా కంటిన్యూ అవుతూనే ఉంటుంది కాబట్టి.
సో బ్యాంక్ అకౌంట్ అనేది మ్యాండేటరీ. సో పర్టికులర్గా ఈ బ్యాంక్ ఉంటేనే వస్తానైతే ఏమీ లేదండి. సో ఏ బ్యాంక్ ఉన్నా కానీ ఇచ్చేస్తుంది. బట్ నాకు తెలిసి ప్రైవేట్ బ్యాంక్స్ని అవాయిడ్ చేయండి మహిళలు అయితే ఖచ్చితంగా. ఈ హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఇవి ఇలాంటివి అయితే ఇలాంటి జోటికి వెళ్ళకండి. గవర్నమెంట్ బ్యాంక్స్కు వైపే వెళ్ళండి. లేకపోతే అర్బన్ కోఆపరేటివ్ బ్యాంకులు కానీ అపెక్స్ బ్యాంకులు కానీ ట్రై చేయండి, ఓకేనా. సో పోస్ట్ ఆఫీస్ అయినా నో ప్రాబ్లం, ఎందుకంటే రీసెంట్గా పోస్ట్ ఆఫీస్ ఉంటేనే వస్తుందని చెప్పి పుకార్లు లేకపోవడం వల్ల మొత్తం పోస్ట్ ఆఫీస్ దగ్గర పోయి క్యూలు కట్టిర్రు. సో ఎందుకు మనకి పంచాయతీ. సో మనకి ఏ గవర్నమెంట్ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కానీ మనకి ఈజీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. దాని గురించి మీరు వరి అవ్వాల్సిన అవసరమే లేదు. సో మీరు కనుక ఖచ్చితంగా ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. బట్ ఈ యొక్క పథకం అనేది తొందరగా అందరికీ అయితే రాదండి, ఎందుకంటే ముందు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ కొంతమందికి ఇచ్చి తర్వాత ఆగిపోతుంది, తర్వాత మళ్ళీ ఎలక్షన్ తర్వాత వస్తుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో మీ అప్లికేషన్ అయితే మీరు చేసేయండి, ఏ విధంగా ఎన్ని విధాలుగా పాసిబిలిటీ ఉంటే అన్ని విధాలుగా చేసేసేయండి. నేను మీకు చెప్పేది ఏంటంటే అండి, ముందుగా ఈ ప్రజాపాలన వచ్చిన అప్లికేషన్ దగ్గర పెట్టుకోండి. అండ్ ఒక రెసిడెంట్ సర్టిఫికేట్, ఒక ఇన్కమ్ సర్టిఫికేట్, ఎలాగో మీ దగ్గర రేషన్ కార్డు ఉంటుంది, ఒక బ్యాంక్ అకౌంట్, ఇవన్నీ రెడీ పెట్టుకొని మీ రెడీగా ఉండండి. సో ఇది 18 ఏళ్ళు నిండిన మహిళలకు వర్తిస్తుంది అనమాట. సో ఇంతే అండి ఈ పథకం గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇలా ఉంది. బట్ ప్రజెంట్లో యూట్యూబ్లో చాలామంది చాలా వీడియోలు పెడుతున్నారు, అసలు ఏందేందో చెప్తున్నారు ఫేక్ న్యూస్ అనేది. సో బట్ అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా అఫీషియల్ సోర్సెస్ ఏం లేదు. ఎందుకంటే ఈ ఇంటర్నెట్ యుగం వచ్చినప్పటి నుంచి ఇన్ఫ్లుయెన్సర్లు ఏది మాట్లాడినా కానీ అసలు అది నిజమే అన్నట్టు మనం ఫీల్ అవుతున్నాం అన్నమాట. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఖచ్చితంగా ఎన్నికల కోసమే ప్రభుత్వం ఇలాంటి నాటకాలను ఆడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఈ యొక్క స్కీమ్ని, న్యూస్ని బయటకు రిలీజ్ చేయడం వల్ల ఆ మహాలక్ష్మి మహాలక్ష్మి అని చెప్పి ప్రతి ఒక్కరి నోట్లో ఈ పేరు ఆనడం వల్ల 2500 అని చెప్పి ఒక హైప్ అనేది క్రియేట్ అవుతుంది, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో. సో ఇది కాంగ్రెస్ గవర్నమెంట్కి అనుకూలంగా మారే అవకాశం ఉంది కాబట్టే వాళ్ళు దీని గురించి ఆలోచిస్తున్నారు. సో ఇంతే అండి, నాకు తెలిసిన ఇన్సైట్స్ని మీతో పంచుకున్నాను. ఒకవేళ కనుక మీకు కనుక ఇంకా ఏమైనా ఎక్కువ న్యూస్ తెలిసినట్టయితే కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మనం మ్యూచువల్గా షేర్ చేసుకుని అయితే ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేద్దాము. సో దీని గురించి నేనైతే ఇంకా తెలుసుకుంటూనే ఉంటాను ఇన్ఫర్మేషన్. సో అఫీషియల్గా నాకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా ఖచ్చితంగా నేను ఈ ఛానల్లో పోస్ట్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు కనుక ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఇలాంటి న్యూస్ అనేది ఫాస్ట్గా వస్తుందన్నమాట. సో యాక్చువల్గా నేను యూట్యూబ్లో ఎంత యాక్టివ్గా లేనన్నమాట ఇంతకుముందు, ఇప్పుడిప్పుడే యాక్టివ్ అవుతున్నాను. నాకు వెబ్సైట్ అనేది ఉంది telanganaweb.com అని చెప్పి. మీరు కావాలనుకుంటే ఏదైనా ముఖ్యమైన అప్డేట్ల కోసం ఆ telanganaweb.comలోకి వెళ్ళి కూడా చూసుకోవచ్చు అనమాట. సో ఎనీవేస్ నేను ఖచ్చితంగా యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటాను ఇప్పటి నుంచి. సో మీరు కామెంట్లో కామెంట్ చేయండి, మీ యొక్క నాలెడ్జ్ని పంచుకోండి, మీ యొక్క డౌట్స్ని కూడా అడగండి. సో మ్యూచువల్గా కొలాబరేట్ అయ్యి మన ఇన్ఫర్మేషన్ని స్ప్రెడ్ చేసుకుందాము. ఫేక్ న్యూస్కి అయితే తావివ్వకండి, ఓకేనా. Thank you, thank you.